హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus England women's second O D I చాలా అద్భుతంగా సాగింది అని చెప్పడానికంటే వరుణుడు దోబూచులాడాడు అని చెప్పుకోవడం ఎంత ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో ఫోర్ అవర్స్ ఇబ్బంది పెట్టింది వర్షం. ఎందుకంటే అసలు మ్యాచ్ జరుగుతుందా లేదా అన్న ఊహాగానాలు కూడా వ్యక్తమయ్యాయని చెప్పుకోవచ్చు. బట్ ఎట్టకేలకి six thirty Indian standard time ఆ ప్రకారంలో టాస్ అయితే పడింది. సో ఎలా సాగింది, ఏంటి మ్యాచ్ గమనాలు, ఎలాంటి రూపురేఖలు ఉన్నాయి, ఎలాంటి ట్విస్ట్లు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన ఇండియా స్క్వాడ్లోకి అంశుల్ కాంబోజ్ని సెలెక్ట్ చేశారు. అర్షదీప్ సింగ్కి ఇంజురీ అయింది కదా, సో ఇంజురీ అవ్వడం వల్ల తనకి రీప్లేస్మెంట్గా అంచుల్ అంశుల్ కాంబోజ్ని సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. అంశుల్ కాంబోజ్ ఇంగ్లాండ్ లయన్స్తో జరిగినప్పుడు మూడు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు అయితే తీసుకోవడం మంచి ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. దానివల్ల తనకి చోటైతే కలిగిందని చెప్పుకోవచ్చు. సో మరి ఫోర్త్ టెస్ట్కి కానీ ఫిఫ్త్ టెస్ట్కి కానీ అవైలబుల్లో ఉండాలని అయితే కోరుకుందాం. ఆయన అర్షదీప్ సింగ్ లేని లోటుని తను భర్తీ చేస్తాడని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది England. Good win the toss అని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్ వాళ్ళకి. Why because ball బాగా స్వింగ్ అవుతుంది, ఎక్స్ట్రా బౌన్స్ ఉంది. ఎందుకంటే లార్డ్స్ లో మనకు తెలుసు ఎలాంటి బౌన్స్ ఉంటుంది అనేది అండ్ ఎలాంటి స్వింగ్ అవుతుంది అనేది. ఎందుకంటే మనం ఫస్ట్ మ్యాచ్లో మనకి India versus England first test match జరిగినప్పుడు ఎలాంటి స్వింగింగ్ కండిషన్స్ ఉన్నాయో మనం చూసాం, ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నప్పుడు. ఎందుకంటే చాలా హెవీ రెయిన్ అయితే ఉండడం వల్ల మొత్తంగా మ్యాచ్ ఇంగ్లాండ్ వైపు పట్టు అని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ ప్రతీకా రావల్ అండ్ మందానా ఎప్పటిలాగే స్టార్ట్ చేశారు. సో మందానా ప్రతీకా రావల్ మధ్య ఎప్పుడు కన్సిస్టెన్సీగా వచ్చే పార్ట్నర్షిప్కి కాస్త బ్రేక్ పడింది నిన్నటి మ్యాచ్తో. Why because Pratika Rawal three runs వేసి అవుట్ అయినప్పుడు score nine, India score nine. తర్వాత హర్లీన్ డియోల్ అండ్ మందానా కలిసి ఒక థర్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. బట్ మంచిగా ఆడుతున్న తరుణంలో తను అవుట్ అవడం జరిగింది సిక్స్టీన్ రన్స్కి.
ఎప్పుడైతే హర్లీ లియోన్ అవుట్ అయిందో చకచక వికెట్లు అయితే నేలకూలాయని చెప్పుకోవచ్చు, చాలా వరకు నేలకూలాయని చెప్పుకోవచ్చు. కానీ మందానా అండ్ దీప్తి శర్మ మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. హర్మన్ప్రీత్ నిరాశపరిచింది సెవెన్ రన్స్కి. ఆ తర్వాత రిచా ఘోష్ టూ రన్స్కి నిరాశపరిచింది. టాప్ ఆర్డర్ కొలాప్స్ అయింది ఎక్సెప్ట్ మందన ఎక్సెప్ట్ మందన మొత్తం కొలాప్స్ అయింది టాప్ ఆర్డర్. లోయర్ మిడిల్ ఆర్డర్లో గౌరవప్రదంగా స్కోర్ చేసింది బౌలర్ బౌల్ బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి అంటే మాత్రం అరుంధతి రెడ్డి. దీప్తి శర్మకి మంచి చక్కటి సహకారం అయితే అందించింది. అంతో ఇంతో పార్ట్నర్షిప్, క్రూషియల్ పార్ట్నర్షిప్ అయితే నమోదైంది. అయితే మందాన ఫార్టీ టూ రన్స్కి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్ తెరపడింది. కానీ ఎక్కువగా డేంజర్ కలగకుండా దీన్ని చూసుకున్నారు. బట్ ఇంగ్లాండ్ వాళ్ళు ప్లాన్ చేంజ్ చేసి మంచిగా అరుంధతి రెడ్డిని ఫోర్టీన్ రన్స్కి అవుట్ చేశారు. మళ్ళీ వికెట్ల పతనం యథావిధిగా స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. So one hundred and forty three runs అయితే స్కోర్ చేశారు in twenty nine overs. Twenty nine ఓవర్స్కి match అయితే కుదించారు కాబట్టి ట్వంటీ నైన్ ఓవర్స్కే ఈ ఇన్నింగ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో దీంట్లో Sophie Ecclestone three for twenty seven lovely figures అని చెప్పుకోవచ్చు. తర్వాత two for twenty six Emma Allen, ఆ తర్వాత నెక్స్ట్ చార్లెట్ డీన్కి ఒక వికెట్, లిన్సీ స్మిత్కి రెండు వికెట్లు అయితే రావడం అయితే జరిగింది టూ ఫర్ ట్వంటీ ఫైవ్. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్కి ఫ్లయింగ్ స్టార్ట్, ఫినామినల్ స్టార్ట్ చెప్పుకోవడానికి మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఎందుకంటే Indian department batting, bowling, fielding అన్ని విభాగాల్లో నిరాశపరిచింది కాబట్టి వాళ్ళ దగ్గర నో ఆన్సర్స్ లార్డ్స్లో. So fifty four runs partnership అయితే రావడం జరిగింది. ఫిఫ్టీ ఫోర్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఎమ్ఎల్ఎన్ థర్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయింది. ఎనీ జోన్స్ మాత్రం చక్కటి సమన్వయంతో బ్యాటింగ్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత నాట్ స్కివర్ బ్రంట్ వచ్చింది. నాట్ స్కివర్ బ్రంట్తో కొంత partnership forty eight runs partnership వచ్చింది. స్టార్టింగ్ క్రాంతి గౌడ్ ఈ వికెట్ ఈ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే హండ్రెడ్ అండ్ వన్ స్కోర్ ఉన్న తర్వాత మళ్ళీ వరుణుడు స్వాగతం సుస్వాగతం అన్నాడు మరొకసారి. ఎందుకంటే ఫార్టీ టూ రన్స్ కొట్టాలి ఆ టైంలో. తర్వాత వర్షం తగ్గిన తర్వాత కొన్ని ఓవర్స్ కట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఓవర్స్కి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ టార్గెట్ అయితే పెట్టారు ఎంపైర్స్ డిఎల్ఎస్ మెథడ్.
సో ఏ మాత్రం లేకుండా ఖచ్చితంగా విన్ అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో వర్షం తగ్గిన తర్వాత నాట్స్కివర్ బ్రంట్ని ట్వంటీ వన్ రన్స్కి స్నేహ రాణా క్లీన్ బౌల్ చేసింది. ఆ క్లీన్ బౌల్ చేసిన ఆనందం ఎంతోసేపు నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు ఇండియన్ డిపార్ట్మెంట్లో. సో ఎయిట్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. సోఫియా ఎక్లెస్టోన్కి player of the match award అయితే రావటం జరిగింది. ఇక వన్ వన్తో ఇప్పుడైతే సిరీస్ లెవెల్లో ఉన్నారు ఇద్దరు కలిసి. Next series decider match twenty second రోజు జరుగుతుంది. ఈ మ్యాచ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా do or die match అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. చాలా ఇంట్రెస్టింగ్ స్టేజ్లోకి అయితే రావడం అయితే జరిగింది. సో ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యారు బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో, బౌలింగ్ డిపార్ట్మెంట్లో, అన్ని విభాగాల్లో ఫెయిల్ అయ్యారు కాబట్టి ఒకసారి కూర్చొని టీమ్ మీటింగ్స్లో మాట్లాడుకుంటే మన టీమిండియాకి రాబోయే వరల్డ్ కప్కి ప్రాక్టీస్గా చెప్పుకోవచ్చు. సో మందాన మినహా ఎవరు కూడా ఆకట్టుకోలేదు. దీప్తి శర్మ మంచి స్కోర్ అయితే చేసింది థర్టీ రన్స్, బట్ తనకి ఎవరు కూడా సహకరించలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడుకోవాలంటే టీమిండియా సిక్స్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇంగ్లాండ్ మాత్రం సిక్స్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. ఆ సిక్స్టీన్ ఎక్స్ట్రాస్లో మనం చేసిన వన్ ఫార్టీ త్రీలో సిక్స్టీన్ మైనస్ చేయండి, ఎంత వస్తుందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తాను, అది విషయం. Okay, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.